బాలీవుడ్లో హీరో కార్తిక్ ఆర్యన్తో కలిసి శ్రీలీల ఓ భారీ సినిమాకు షూటింగ్ చేస్తున్నారు. ఈ చిత్రం ప్రముఖ దర్శకుడు అనురాగ్ బసు తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం గ్యాంగ్టక్, డార్జిలింగ్ వంటి ప్రదేశాల్లో జరుగుతుంది. ఈ క్రమంలో ఓ పబ్లిక్ ప్లేస్ లో షూటింగ్ జరుగుతున్న సమయంలో శ్రీలీల భావోద్వేగానికి లోనయ్యేలా చేసిన ఘటన జరిగింది. వైరల్ అయిన వీడియో ప్రకారం కార్తిక్ ముందుగా నడుస్తూ వెళ్తుండగా శ్రీలీల ఆయన వెనుకే నడుస్తుంది. ఇదే సమయంలో ఓ అభిమాని ఆమెను తలుచుకుంటే లాగేసినట్టుగా ఆమెను బలవంతంగా జన సమూహంలో లాగేశాడు. ఆ హఠాత్ ఘటనతో అక్కడున్న వారంతా షాక్ కు గురయ్యారు. అయితే శ్రీలీల టీం స్పందన చాలా వేగంగా జరిగింది. ఆమెను తక్షణమే జనాల్లో నుంచి బయటకు తీసుకొచ్చారు. ఆ సమయంలో శ్రీలీల కాస్త అద్దిరిపోయినట్టే కనిపించినా ఆమె తన కూల్ నడవడిని మాత్రం కొనసాగించింది. తన టీంతో మాట్లాడుతూ చిరునవ్వులు చిందించింది. కార్తిక్ ఆర్యన్ వెనక్కి తిరిగి చూశాడు, కానీ ఈ ఘటనకు పూర్తి స్థాయిలో అవగాహన కలిగినట్లు కనిపించలేదు. ఈ ఘటనతో సోషల్ మీడియాలో అభిమానులు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఒకరికంటే మరొకరు ఘాటుగా రియాక్ట్ చేస్తున్నారు. ఇలా హీరోయిన్లను జనాల్లో లాగడం ఎంత ప్రమాదకరం, అభినేత్రుల భద్రత కోసం చర్యలు తీసుకోవాలంటూ కామెంట్లు పెడుతున్నారు. ఓ అభిమాని అయితే స్టార్ హీరోయిన్లే సేఫ్ గా లేనప్పుడు మామూలు ప్రజలు ఎలా సేఫ్ గా ఉండగలరు అంటూ గట్టిగా ప్రశ్నిస్తున్నాడు. ఇటీవల కాలంలో సెలబ్రిటీ ఈవెంట్లలో భద్రత లోపాలు తరచూ కనిపిస్తున్నాయి. అభిమానులు తమ అభిమానాన్ని చూపించడంలో అధికంగా ముందుకు వచ్చేస్తున్నారు. కానీ అలా చేయడం వల్ల ఆ సెలబ్రిటీకి ప్రమాదం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా షూటింగ్ల సమయంలో పెద్ద ఎత్తున భద్రత ఏర్పాటు చేయడం చిత్ర బృందాల బాధ్యతగా మారుతుంది. శ్రీలీల ప్రస్తుతం సౌత్ నుంచి బాలీవుడ్ దాకా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది. అద్భుతమైన నటన, డాన్సులతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇటువంటి అనుకోని సంఘటనలు ఆమె వంటి యువ నటీమణులకు మానసికంగా దెబ్బతీయవచ్చు. అయినా ఆమె పరిస్థితిని ఎంతో శాంతంగా ఎదుర్కొన్న తీరు ఫ్యాన్స్ ను మెప్పిస్తుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.